హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారు? మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. అలానే ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే, వీడియోస్ నచ్చినట్లయితే గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో చేయండి. సరేనండి, ఇప్పుడైతే కనుక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి బజ్జీ మిర్చి ఉంటుంది కదండి, దానితో కర్రీ చేశాను. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకోవాలి. కర్రీ కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇలాంటి ప్యాన్ అయితే కర్రీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో దీంట్లోకి ఇప్పుడు ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నువ్వులు వేగినప్పుడు మంచి అరోమా అయితే వస్తుంది. సో అలా వచ్చేంత వరకు వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకుని అయితే వేయించుకోవాలి. చూసారు కదా, మంచిగా కలర్ అయితే చేంజ్ అయింది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇది మొత్తం కూల్ అయిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి అయితే వీటన్నింటిని వేసుకోవాలి. వీటితో పాటుగా కొద్దిగా చింతపండు, అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఈ సాల్ట్ని ముందే యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను అప్పుడు మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశానండి. తర్వాత మన కర్రీకి కావాల్సిన బజ్జీ మిర్చిని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో ఘాటు అయితే పెట్టుకోవాలి. ఇలా ఘాటు పెట్టుకున్న తర్వాత మిర్చి లోపల ఉన్న సీడ్స్ని అయితే రిమూవ్ చేసేయాలండి. సీడ్స్ అనేవి తీసేసిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి ఏదైతే ఉందో దాన్ని ఈ మిర్చిలోకి పెట్టుకోవాల్సి ఉంటుంది. మరీ ఎక్కువగా స్టఫ్ చేయాల్సిన అవసరం ఉండదండి. వన్ స్పూన్ వరకు ఈ నువ్వుల పొడిని వేసుకుంటే ఒక్కొక్క మిర్చిలో సరిపోతుంది. ఈ విధంగా మిర్చీలన్నింటినీ నువ్వుల పొడితో స్టఫ్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి కర్రీకి తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ కర్రీలోకి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. సో రెగ్యులర్ కంటే వన్ స్పూన్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి క్రష్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నానండి. ఈ కర్రీలో నేను కారం అయితే వాడట్లేదు. సో మీ టేస్ట్కి తగినంత పచ్చిమిర్చిని ఇలా దంచుకుని వేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇలాంటి టైంలో మనం స్టఫ్ చేసుకున్న మిర్చి ఏదైతే ఉందో వాటిని వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే మిర్చి అనేది కొంచెం మెత్తపడి కనిపిస్తుంది కదా. ఇలాంటి టైంలో మిగిలిన నువ్వుల పొడి ఏదైతే ఉందో దాన్ని కూడా దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అన్నింటినీ స్లోగా అయితే టర్న్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ అనేది నువ్వుల పొడి చేస్తున్నప్పుడు వేసాం కదా, సో చూసుకుని ఇప్పుడు దీంట్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మరొకసారి అన్నింటినీ అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని కూడా వేస్తున్నానండి. ఈ వాటర్ అనేది మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుని దీంట్లోకి వేసుకుని మరొకసారి మూత పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాతకి చూసారు కదండి, ఆయిల్ అనేది పైకి తేలుతూ కనిపిస్తుంది. సో ఇలా ఉన్నప్పుడు మనం కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా కొత్తిమీరని అయితే తరుక్కుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక నిమిషం పాటు మగ్గించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిర్చి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మిర్చి కర్రీ రైస్, రోటీ, చపాతీ అలానే ఏదైనా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. అంటే పప్పుచారు, రసం, మజ్జిగ చారు ఇలాంటి వాటిలో కూడా సైడ్ డిష్గా అయితే తీసుకోవచ్చు. ఈ మిర్చి అనేది చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలానే లైక్, కామెంట్, షేర్ కూడా చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.